Hi, hello, welcome to Indian Knowledge University. మనకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే pg కానీ be కానీ 2000 సంవత్సరం నుంచి 2019 మధ్య బ్యాచ్లలో ఎవరైతే be కానీ pg కానీ చేసుండి ఏదైనా సబ్జెక్టులు backlog తోటి మీది ఆగిపోయి ఉంటే మాత్రం మీకైతే ఒక మంచి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మనకు 2000 నుంచి 2019 బ్యాచ్కి onetimechance అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఇయర్ వైజ్గా అదేవిధంగా సెమిస్టర్ వైజ్గా అయితే మీకు onetimechance అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి మనకు సెప్టెంబర్ కానీ అక్టోబర్లో కానీ 2024 సెప్టెంబర్ అక్టోబర్లో అయితే ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఎంఏ కానీ ఎంకామ్ కానీ MSc, MSW, MCom IS and MLISc and BLIC, అదేవిధంగా ఎంసీజే, బీసీజే, మనకు ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించి pg కోర్సులలో backlog అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనం వితౌట్ లేట్ ఫీ తోటి మనకు 2024 ఆగస్టు 16 వరకు అయితే ఇవ్వడం జరిగింది. మనకు లేట్ ఫీ తోటి ఆగస్టు 28 వరకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. లేట్ ఫీ మాత్రం 500 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి ఫీ పేమెంట్ చూసుకుంటే మనకు ఎగ్జామినేషన్ బ్రాంచ్లో రూమ్ నెంబర్ 13లో pg సెక్షన్లో మనకైతే అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. సో మనం అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసిన తర్వాత మనం ఎగ్జామ్ ఫీజు అయితే కట్టవలసి ఉంటుంది. సో ఎగ్జామ్ ఫీజుకి సంబంధించి కూడా చూసుకుంటే State Bank of India OU branch, అదేవిధంగా the registrar examination fee fund OU account number వచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామినేషన్ బ్రాంచ్లో కౌంటర్ అయితే అందుబాటులో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఫీ వివరాలు చూసుకుంటే మనకి 2000 నుంచి 2010 మధ్య బ్యాచ్ ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వారికి పెనాల్టీగా మనకు 4000 రూపీస్ అయితే ఈచ్ పేపర్కు పే చేయవలసి ఉంటుంది backlog పేపర్కి. ఇక ఎగ్జామినేషన్ ఫీ వచ్చి మనకు అన్ని పేపర్లు రాస్తున్న వాళ్ళకైతేనేమో 1950 ప్లస్ 150 మెమో ఛార్జ్ మొత్తం కలిపి 2100 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. సో ఈ 2100తో పాటు ఈచ్ పేపర్కి 4000 రూపీస్ పే చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రెండు పేపర్లకే ఎగ్జామ్ ఫీజు కడతారో వారికైతే అప్ టు 2 పేపర్స్ వరకు 1060 ప్లస్ 150 మెమో ఛార్జెస్, టోటల్గా 1210 రూపీస్. 1210 రూపీస్తో పాటు ఈచ్ పేపర్కి 4000 రూపీస్ పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు 2000 నుంచి 2010 బ్యాచ్ వారికి. అదేవిధంగా 2010 నుంచి 2016 బ్యాచ్ చూసుకుంటే ఈచ్ పేపర్కి 3000 రూపీస్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు మనం ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే ఆల్ పేపర్స్కి 2100 రూపీసు, అదేవిధంగా అప్ టు 2 పేపర్స్ వరకు అయితే 1210 రూపీసు. ఈ ఎగ్జామ్ ఫీజుతో పాటు స్పెషల్గా అయితే ఈచ్ పేపర్కి 3000 రూపీస్ పే చేసుకోవాలి. అదేవిధంగా 2016 నుంచి 2019 మధ్య బ్యాచ్ వాళ్ళకైతే ఈచ్ పేపర్కి 2000 రూపీస్ పే చేయాలి. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజు వచ్చి ఆల్ పేపర్స్కి అయితేనేమో 2100, అప్ టు 2 పేపర్స్ వరకు అయితే 1210 రూపీస్ పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. పీజీలో ఎవరైతే 2000 నుంచి 2019 మధ్య కంప్లీట్ చేసి backlog ఉండి లేదంటే చదవలేక మధ్యలో ఆగిపోయి ఏమన్నా ఇన్కన్వీనియన్స్ ఆగి ఉంటే మాత్రం వారైతే ఇప్పుడు కంప్లీట్ చేసుకున్న దానికైతే వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇలాంటి అవకాశాలు అయితే చాలా రేర్గా వస్తాయి. సో అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకొని క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు pg కానీ be కానీ ఉన్న వాళ్ళైతే క్లియర్ చేసుకోండి. ou osmania university కింద ఏ కాలేజీలో అయినా సరే backlog ఉన్న వాళ్ళు దీనికైతే ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు అప్లికేషన్ ఫామ్తో పాటు మనకు అప్లికేషన్ ఫామ్లో అయితే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. దాంతోపాటు హాల్ టికెట్ జిరాక్స్, అదేవిధంగా మనకు రీసెంట్గా రాసిన మెమోస్ యొక్క జిరాక్స్ కూడా దీనికైతే అటాచ్ చేయవలసి ఉంటుంది. సో హాల్ టికెట్ లేని వాళ్ళు హాల్ టికెట్ నెంబర్ ఐడియా ఉంటుంది కాబట్టి ఎంటర్ చేయవచ్చు. ఇది మనకు ఉస్మానియా యూనివర్సిటీలో పీజీకి సంబంధించి బ్యాక్లాగ్లకు వన్ టైం అప్లికేషన్ ఫామ్ అయితే అందుబాటులో ఉంటుంది ఎగ్జామినేషన్ బ్రాంచ్లో. సో అక్కడ ఫిలప్ చేసి మనం పేమెంట్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా అప్డేట్ ఉన్నా కానీ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో బీఈకి సంబంధించి ఒకసారి చూద్దాం. అదేవిధంగా బీఈకి సంబంధించి చూసుకుంటే ఎవరైతే 2000 నుంచి 2014 మధ్య అడ్మిషన్ పొందుంటారో వారికైతే అవకాశం ఇవ్వడం జరిగింది. సో వారికి సంబంధించి కూడా చూసుకుంటే వితౌట్ లేట్ ఫీ తోటి జూలై 15th వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విత్ లేట్ ఫీ తోటి జూలై 19th వరకు ఇవ్వడం జరిగింది. లేట్ ఫీ మాత్రం 200 రూపీస్ ఉంది. సో మనం ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే మనకు అకాడమిక్ ఇయర్ పరంగా ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే 2000 నుంచి 2010 మధ్య స్టూడెంట్స్కి అయితే ఎగ్జామ్ ఫీజు వచ్చి 2660 రూపాయలు ఆల్ పేపర్స్కి సంబంధించి. అదేవిధంగా ఎవరైతే 4 పేపర్స్ వరకే ఫర్ సెమిస్టర్కు అప్లై చేస్తారో వారికైతే 1620 రూపాయలు. సో మనకు ఈచ్ పేపర్కి అయితే 4000 రూపీస్ అయితే మనకు backlog సంబంధించి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 2010 నుంచి 2014 మధ్య వాళ్ళకైతే మనకు ఆల్ పేపర్స్ అయితే 2660 రూపాయలు ఎగ్జామ్ ఫీజు వచ్చి, అదేవిధంగా 4 పేపర్స్ వరకు అయితే 1620 రూపాయలు. మనకు పెనాల్టీ ఛార్జెస్ వచ్చి ఈచ్ పేపర్కి 3000 రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకు 3000 ఈచ్ పేపర్కు పే చేసి అదేవిధంగా ఆల్ పేపర్స్ రాస్తున్న వారైతే 2660 పే చేయాలి. అప్ టు 4 పేపర్స్ వరకు అయితే 1620 రూపాయలు పే చేసుకోవచ్చు. ఇది సెమిస్టర్ వైజ్గా మాత్రమే వర్తిస్తుంది. సో మరి 2 సెమిస్టర్లు అన్నప్పుడు డబుల్ పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారుగా, ఇది మనకు బీఈకి సంబంధించి 2000 నుంచి 2014 మధ్య బ్యాచ్ వరకు ఎగ్జామ్ ఫీజు. అదేవిధంగా pg వరకు కూడా మనకు చూడడం జరిగింది. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.